bhaddrahalam పట్టణంలో రహదారులపై గోవులు సంచరించడంపై ప్రముఖ సంఘ సేవకులు లయన్ గాదె మాధవరెడ్డి తీవ్ర విచారం వ్యక్తం చేశారు. bhaddrahalam పట్టణంలో కొన్నేళ్లుగా గోమాతలను, వాటి సంతతిని వాటి యజమానులు రహదారులపై విడిచిపెట్టడం వలన అవి రోడ్డు ప్రమాదాలకు గురవుతున్నాయని ప్రముఖ సంఘ సేవకులు శ్రీ లయన్ గాదె మాధవరెడ్డి తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై అధికారులు స్పందించి చర్యలు తీసుకొని వాటిని గో సంరక్ష కేంద్రాలకు తరలించాలని కూడా ఆయన కోరారు.
అనిపించింది. భద్రాచలంలో ఇలాంటి జంతు ప్రేమికులు అందరూ కూడా స్పందించి తొందరగా వస్తున్నారు. నా యొక్క రిక్వెస్ట్ ఒకటే, రిక్వెస్ట్ అనుకోండి, ఆదేశాలు అనుకోండి, కోపం అనుకోండి, బాధ అనుకోండి, తపన అనుకోండి. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ప్రెస్ పరంగా అలాగా సోషల్ మీడియాలో వస్తున్న ఇప్పుడు ఈ క్షణం వరకు కూడా పంచాయతీ వారు స్పందించకపోవటం చాలా బాధాకరం అని నేను చెప్తున్నా. లేకపోతే రెవెన్యూ వారికి ఉన్నాయా, మరి ఆ ఓనర్ కన్నా ఒప్ప చెప్పాలి, లేదంటే ఏదైనా గోశాలకి ప్రయ తరలించే ప్రయత్నం చేయాలి తప్ప ఇలాగ గోవుల్ని మనము ఏదైతే హిందువుల ఆరాధ్య దైవంగా సమస్త దేవతలు ఉన్నటువంటి గోవుని అని చెప్పేసి మరి మనం మొక్కేటువంటి మనము ఆ గోవునే హింసించేటువంటి పరిస్థితి వచ్చిందంటే మరి ఇది భక్త్యా లేకపోతే రక్షణ రక్షణ లేకపోవడం అనేది నాకు అంతుపట్టట్లేదు, ఆలోచన కూడా రావట్లేదు, అర్థం కావట్లేదు. కాబట్టి తక్షణమే దీనికి సంబంధించినటువంటి శాఖ పంచాయతీ వారా ఎవరనేది కట్టుదిట్టం చేయాలి. ఆ ఓనర్కి అప్పచెప్పడమా, ఓనర్కి సంబంధం లేకపోతే మీరు సంబంధిత రామాలయం గోశాల లేకపోతే అతిపెద్ద రెండు గోశాలలు palvoncha లో ఉన్నాయి, వారికైనా అప్పచెప్పి ఈ ప్రమాదాల బారి నుంచి తప్పియాలి ఒకటి. రెండవది, ఇట్లాగా అవి తినేటువంటిది రోడ్ల మీద ఉన్నటువంటి పాలిథిన్ కవర్లు, మురిగిపోయినటువంటి కుళ్ళిపోయినటువంటి కూరగాయలు తినేటువంటి ఇదిగా ఉండకూడదు. అవి తినేది ఎండిగడ్డి, పచ్చిగడ్డి, తౌడు, దానా తినాలి. అవి అలా తిన్నప్పుడే పిల్లలకి వాటికి పాలకి వాటికి అభిషేకం చేసే.